అండి, చాలా మంది ఇనుప దోశ ప్యాన్లు, ఇనుప కడాయిలు కొంటుంటారు. కాకపోతే వాటిని ప్రాపర్గా Seasoning చేయకుండా యూజ్ చేయడం వల్ల దోశలు అతుక్కుపోవడం, మనం చేసే ఐటమ్ మాడిపోవడం లాంటివి జరుగుతాయి. అలాగే వీటి లైఫ్ టైం కూడా తగ్గిపోతుందండి. సో ఈరోజు నేను చూపించే ఈ Seasoning మెథడ్ మీరు ఫాలో అయితే మీకు చాలా సంవత్సరాలు వస్తాయి. అలాగే nonstick ప్యాన్స్ లాగా అయితే తయారైపోతాయండి. ముందుగా మార్కెట్ నుంచి తెచ్చినాక వీటిని శుభ్రంగా మనము అంట్లు తోమి సోప్తో కానీ లిక్విడ్తో కానీ శుభ్రంగా ఇలా కడిగేసుకోవాలండి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేయండి. దీని మీద ఇనుప తాలూకు డస్ట్ అంతా కూడా ఉంటుంది, అదంతా పోయేలా కడుక్కొని ఒక పొడి క్లాత్ తీసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి ఒక ఐదు నిమిషాలు ఆరపెట్టండి. ఆరపెట్టిన తర్వాత ఇప్పుడు అసలు Seasoning స్టార్ట్ అవుతుంది. సీజనింగ్కి వచ్చి టూ డేస్ టైం పడుతుందండి. ఇలా తుడిచేసిన తర్వాత దీని మీద ఒక స్పూన్ ఆయిల్, ఒక spoon table salt, cooking salt అంటాం కదా, అది వేసి శుభ్రంగా అప్లై చేసేసి ఒక రోజంతా పక్కన పెట్టేయాలండి. ఒక రోజు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఒక స్క్రబ్ తీసుకొని చక్కగా మళ్ళీ ఆ సాల్ట్ని, ఆయిల్ని మొత్తం కూడా ఒక ఐదు నిమిషాల పాటు రుద్ది మళ్ళీ మనం వాడే అంట్ల సోప్ కానీ లిక్విడ్ని కానీ వేసి శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇది ఫస్ట్ డే, అంటే ఒక డే మొత్తం ఉంచిన తర్వాత చేయాల్సిన ప్రాసెస్ అనమాట. ఇలా చేసిన తర్వాత మనం కడిగేసి మళ్ళీ తడి లేకుండా నీట్గా పొడిగుడ్డతో తుడిచి ఒక రెండు మూడు నిమిషాలు పొయ్యి మీద పెట్టి మనం ప్యాన్ కానీ కడాయిని కానీ ఇలాగా హీట్ చేసుకోవాలి. ఇది ఉత్త ఇనప పెనం అండి, క్యాస్ట్ ఐరన్ కాదు. హీట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ ఒక రోజంతా అప్లై చేసి ఒక రోజంతా పక్కన పెట్టుకోవాలి. థర్డ్ డే వీటిని శుభ్రంగా ఇలా జిడ్డు లేకుండా మొత్తం కూడా కడిగేసుకోవాలండి. దోశ ప్యాన్ కానీ కడాయి కానీ ఏదైనా తడి లేకుండా ఇలా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సగం ఉల్లిపాయ తీసుకుని ఐదు నిమిషాల పాటు ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసి శుభ్రంగా దాన్ని రుద్దుకోవాలి. తర్వాత మిగిలిన ఉల్లిపాయను వేసి ఇలాగ ఎర్రగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ అట్టు మందంగా వేసుకుంటే ఇలా వస్తుందండి. తర్వాత నుంచి మీకు సెకండ్ దాని నుంచి పల్చగా మీకు పేపర్ దోశలాగా అయితే వచ్చేస్తాయి. ఈ ప్రాసెస్లో Seasoning చేసుకోండి. టూ డేస్ కంప్లీట్గా Seasoning చేస్తేనే ఇలా అయితే రెడీ అవుతుంది. ఎప్పుడైనా సరే ఇనప వస్తువుల్ని కడిగిన తర్వాత వెంటనే పొడి బట్టతో తుడిచి గాలికి ఆరబెట్టి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అప్లై చేసి అప్పుడు మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే ఇవి తుప్పు పట్టవు, నాన్ స్టిక్ లా తయారవుతాయి, లైఫ్ లాంగ్ అయితే వస్తాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి.